Hello everyone, welcome to Cute Candies channel. ఈరోజు రెసిపీ ఏంటంటే క్యాబేజ్ మరియు పచ్చిశనగపప్పు కర్రీ చేసి చూపిస్తున్నాను. మరి దాని ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా పచ్చిశనగపప్పు తీసుకుని దాన్ని ఒకసారి కడిగి నీళ్ళు పోసుకుని ఒక అరగంట నాననివ్వాలి. త్వరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. నేను గోరువెచ్చని నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. ఒక అరగంట నాననివ్వాలి. అది పక్కన పెట్టుకుని మిగిలిన ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిర్చి, ఒకటి చిన్న సైజు ఉల్లిపాయ వేసుకుని అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. దాన్ని బాగా మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత మూడు మీడియం సైజ్ టమాటోలు తీసుకుని కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. అది కూడా బాగా కలిపి బాగా వేపాలి. తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఏదైతే ఉందో అది కూడా వేసుకుని ఒకసారి కలపాలి. తర్వాత నేను ఒక మీడియం సైజ్ క్యాబేజ్ తీసుకున్నాను. అది కొంచెం చిన్నగా కట్ చేసుకుని కొంచెం పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అది కూడా మనం మగ్గిన దాంట్లో పచ్చిశనగపప్పు దాంట్లో వేసుకుని బాగా కలిపి మూత పెట్టి అది పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. అది కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని బాగా కలిపి మరొక పది నిమిషాలు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజ్ మరియు పచ్చిశనగపప్పు కూర రెడీ అయిపోయినట్టే.